Krishnakumar గారు మీరేమంటారు? అంటే ఇది ఫెమినిజమా, సూడో ఫెమినిజమా? అసలు ఫెమినిజంకి అర్థం ఏంటి? ఈ డిస్కషన్ గత 2 రోజుల నుంచి స్టార్ట్ అయిపోయింది. అంటే మా శరీరం మా ఇష్టం అని చెబుతున్నారు, అది ఫెమినిజం అంటున్నారు, కానీ అది ఫెమినిజం ఎట్లా అవుతుంది అన్నది ఒక వాదన. ఇప్పుడు ఆల్రెడీ శేఖర్ బాషా గారు కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు. మీరేమంటారు ఆ విషయంలో?
అసలు ఫెమినిజం అనే మాటకి అర్థం తెలియని వాళ్ళు కూడా దాని గురించి మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇది నేను ఫస్ట్ వ్యతిరేకించే మాట. అసలు ఫెమినిజం అంటే ఏంటి? స్త్రీవాదం అంటే ఏంటి? బట్టల దగ్గర ఆపేస్తారా? బట్టల దగ్గర మీరు మాట్లాడేది? వాళ్ళు మాట్లాడినా దాన్ని అడ్డం పెట్టుకుని ఇట్లాంటి వాళ్ళు మాట్లాడినా నేను ఒప్పుకోను. అసలు ఫెమినిజం అనే మాట ఉచ్చరించే హక్కు లేని వాళ్ళు కూడా ఇవాళ ఫెమినిజం ఫెమినిజం అని మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇవాళ ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా అనసూయకు కావాల్సింది ఆమె మార్కెట్, శివాజీకి కావాల్సింది ఆయన మార్కెట్. వాళ్ళిద్దరూ డబ్బుల కోసమే వాళ్ళ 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 వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడిన మాటలను పట్టుకొని శివాజీ ఏదో దేశోద్ధారకుడైనట్లు, అనసూయ ఏమో జాతిని చెడగొట్టే మనిషి అన్నట్లుగా క్రియేట్ చేసేసి ఒక మిస్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చేసేసి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఫెమినిజం దాకా తీసుకెళ్లారు అంటే చాలా నమస్కారాలు పెట్టాలి వీళ్ళ తెలివితేటలకి.
ఓకే.
అది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొస్తున్నారు?
ఓకే.
అసలు స్త్రీల ఉద్యమాలేంటి, స్త్రీల కష్టాలేంటి, వాళ్ళ హక్కుల కోసం జరిగిన ఉద్యమాలేంటి, వాళ్ళ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడింది ఏంటి, అవన్నీ వదిలేసేసి అసలు ఒకానొక రోజు ఒక అమ్మాయి ఆడబిడ్డ పుట్టడానికే వీల్లేదు అనే ఒక పరిస్థితి, అలాగే పుట్టిన పిల్లకి 5 ఏళ్ళకి 6 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తామన్న రోజుల నుంచి, అలాగే వాళ్ళకి అసలు చదువుకునే హక్కు లేదు అనే రోజు నుంచి ఇన్నిటిని దాటుకుని వాళ్ళ మహిళ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇవాళ వీళ్ళు ఈ డబ్బుల కోసం వాళ్ళ వాళ్ళ శరీరాన్ని కమోడిటీగా మార్చుకున్న ఒక ఫ్యాషన్ వరల్డ్కి, అంటే పచ్చిగా చెప్పాలంటే ఇవాళ సినిమా ప్రపంచానికి, గ్లామర్ ప్రపంచానికి అసలు నిజమైన హక్కులు, నిజమైన అవసరాలు ఉన్న స్త్రీలని ఒకే గాటగట్టి మాట్లాడటం అనేది ఇది చాలా దారుణమైన విషయం.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మీడియా కూడా చేస్తుంది, దురదృష్టం.
ఓకే.
అసలు మీరు ఈ దేశంలో అవసరాల్లో ఉన్న
అంటే ఇక్కడ మా శరీరం మా ఇష్టం అంటున్నారు, మాకు నచ్చిన బట్టలు వేసుకుంటాం, మీరు మాట్లాడడానికి హక్కు లేదంటున్నారు.
అది ఫెమినిజం అది నేను ఫెమినిజంకి మీరు ముడిపెట్టద్దు. ఫెమినిజం అంటే అసలు కాదు, My body my right అనేది ఖచ్చితంగా అవసరమైన మాట అండి.
నేను అదంటున్నా, మాట్లాడే హక్కు ఉందా లేదా? కృష్ణకుమార్ గారు ఏమనుకుంటున్నారు? ఓకే.
రాత్రి మాదే, పగలు మాదే, మేము ఏ పనులైనా చేయగలము, మేము ఏ పనులైనా చేస్తాము.
ఓకే.
కానీ ఇన్వర్టెడ్ కామాస్లో మా వాటా మాది, మా కష్టం మాది, సమాన పనికి సమాన వేతనం.
ఓకే.
అలాగే పని ప్రదేశంలో మాకు లైంగిక వేధింపులు ఉండొద్దు, ఆడపిల్లని చదువుకోనివ్వాలి, ఆడపిల్లకి బిడ్డని కనాలా వద్దా, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏ కులం వాళ్ళని ఏ మతం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, ఇలా మహిళలకి సంబంధించిన ఒక 14 రకాల హక్కులు ఉన్నాయండి.
ఓకే. ఓకే. అవును. అంటే ఈ విషయాలు ఎవరికి అభ్యంతరం ఉండదు. నాకు తెలిసి శేఖర్ బాషా గారికి కూడా అభ్యంతరం ఉండదు.
అసలు ఆ 14 విషయాలు ఉన్నాయని శేఖర్ బాషాకు తెలిస్తే కదా.
ఎందుకు తెలియదు అనుకుంటున్నారు ఆయనకి?
తెలిసిన వాళ్ళు అయితే ఫెమినిజం అని మాట్లాడరండి, ఫెమినిజం సూడో ఫెమినిజం అని మాట్లాడరు. అసలు ఈ మాటలు మాట్లాడే ఉచ్చరించే హక్కు లేని వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
అసలు ఉద్యమాలు చేసి ఫెమినిజానికి నిజమైన అర్థం చెప్పిన వాళ్ళు ఇవాళ అందరూ నోర్లు మూసుకుని కూర్చున్నారు.
ఓకే. ఓకే.
ఇవాళ మేధావులు నోరు మూసుకోవటం కూడా ఒక దారుణమైన పరిస్థితి. ఇవాళ మాట్లాడాలి ప్రతి ఒక్కళ్ళు, మంచికో చెడుకో ఈ చర్చ వచ్చింది.
ఓకే.
అసలు మీరు బట్టల దగ్గర ఎందుకు ఆపుతున్నారు? ఇవాళ కాదండి, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, రోడ్లు పైన బట్టలు కట్టుకోవడానికి బట్టలు లేక సగం సగం బట్టలతో ఉన్న మహిళలు బోల్డు మంది ఉన్నారు.
మాట్లాడితే ఓకే.
ఆ మహిళలకి వీళ్ళు ఏమైనా వెళ్ళి బట్టలు కప్పుతున్నారా?
ఓకే.
డబ్బులోనే ఒళ్ళు బలిసి బట్టలు ఇప్పుకుని తిరుగుతా అనే వాళ్ళ గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడతారు? అసలు my body my right అనేది ఆ కాంటెస్ట్ వేరు, ఈ కాంటెస్ట్ వేరు.
ఓకే.
మీరు గుర్రాన్ని గాడిదని ఒక గాత కట్టి మాట్లాడి చెయ్యొద్దు.
సరే, ఇప్పుడు సరే ఆ రెండింటిని కట్టి కట్టి
అసలు ఫెమినిజం అసలు ఈ దౌర్భాగ్యమైన చర్చలో ఈ ఇష్యూలో మనం ఏదన్నా మంచి మాట్లాడాలి అనుకుంటే ఫెమినిజం అనే మాట మానేయండి.
ఓకే. ఓకే. రైట్. శేఖర్.